హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీతో నేను latest gold bangles, necklaces, ear rings, jhumkas, long హారమ్స్, black beads ఇలా కొన్ని జ్యువెలరీ డిజైన్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ జ్యువెలరీ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ అంతా కూడా మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ప్రతి ఐటెం యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ జ్యువెలరీ డిజైన్స్ని అయితే ఈజీగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ జ్యువెలరీ డిజైన్స్ కోసం, ఇంకా రెగ్యులర్గా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.